ఓం నమః శివాయ. అరుణాచలం అనే స్మరణ మాత్రము చేత పుణ్యం లభిస్తుందా? అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని పరమార్థం. అలాగే ఈ ఎర్రని కొండ పాపములు హరింపచేస్తుంది. అరుణామలైగా కూడా పిలుచుకొని సకల పాప దోషాలను హరింపచేసే ఈ క్షేత్రంలో స్మరణ మాత్రం చేతే పుణ్యం లభిస్తుంది. ఈ అరుణాచల స్వామి తేజోలింగం, జ్యోతిర్లింగమును అందుకే అగ్ని క్షేత్రమని కూడా కొనియాడతారు. 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేయడమంటే ముక్కంటి ప్రదక్షిణమే. వేదాలు ఉపనిషత్తులలో కొండ అనగా పెద్ద కొండ శివుడని ఆ మహేశ్వరుడు సెలవిస్తోంది. గిరి ప్రదక్షిణ చేసే ఈ కొండకి తూర్పు వైపున అరుణాచలేశ్వరాలయం కన్నా ఈ కొండే అత్యంత మహా అద్భుత ఫలితమని, ప్రశాంతతని, పుణ్యాన్ని ఇస్తుందని భక్తుల నమ్మకం. పార్వతీ ప్రాణనాథుడు ఆ ఉమాపతి ఆజ్ఞ మేరకు విశ్వకర్మ చేత ఇక్కడి దేవాలయం నిర్మించబడినది. ఆ ఆలయం పరిధిలో అరుణాపురం వెలిసింది. ఈ అరుణాచల మహత్యం గురించి, తీర్థాల గురించి ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉంటుందని స్కాంద పురాణంలో సెలవిస్తోంది. ధర్మరక్షకుడు, క్షమామూర్తి, ధీరుడు, నిరంజనుడు, అరుణాద్రీషుడు. అరుణాచలేశ్వరాయ నమః. ఇంకొక వీడియోలో 14 కిలోమీటర్ల గిరివరం అంటే గిరి ప్రదక్షిణ ఎలా ప్రారంభించాలి అన్న విషయం గురించి చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.